నా పేరు వెందోటి పార్థసారథి రెడ్డి, నాయుడుపేట కోర్టులో సీనియర్ న్యాయవాదిని. నేను నాయుడుపేటను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని రెండు వేల పదహారు సంవత్సరం నుండి నాయుడుపేట ప్రాశస్తతను, మౌలిక సదుపాయాల గురించి ప్రభుత్వ అధికారులకు, మంత్రులకు అర్జీల ద్వారా, ఫ్లెక్సీల ద్వారా అనేక పర్యాయాలు పంపుతూ నాయుడుపేటను జిల్లా కేంద్రంగా చేస్తే ఈ మౌలిక సదుపాయాలు ఉన్నాయని చెప్పినని సవివరంగా తెలియజేశాను. కానీ రెండు వేల పదహారు సంవత్సరంలో నేను ఏర్పాటు చేసినటువంటి నాయుడుపేట జిల్లా సాధన సమితికి ఆ రోజు ఎవరు కూడా సహకరించలేదు. ముఖ్యంగా రెండు వేల పదహారో సంవత్సరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు కానీ, A class, B class, C class నాయకులు కానీ ఎవరు కూడా ఆ విషయాన్ని గురించి పట్టించుకోలేదు. పోతే నాయుడుపేట పట్టణం అనేటువంటిది రవాణా కూడలుగా ఉంటూ నాయుడుపేట నుండి కలకత్తా, విజయవాడ, అమరావతి వగైరా ప్రాంతాలతో పాటు ఇటు దక్షిణ వైపున చెన్నై, కేరళ వగైరా ప్రాంతాలకు, పడమర వైపున బెంగళూరు, తిరుపతి, మంగళూరు వగైరా ప్రాంతాలకు మరియు సముద్ర తీర ప్రాంతాలైనటువంటి దుగరాజపట్నం, కృష్ణాపట్నం వగైరా కూడా రవాణా సదుపాయం ఉంది. అంతేకాకుండా నాయుడుపేటకు ప ప్రక్కనే పడమర వైపున ఉన్నటువంటి స్వర్ణముఖ నదికి తెలుగుగంగ నీళ్లు ప్రతి సంవత్సరం వదులుతూ ఉన్నందున భూగర్భ జలాలు ఉంటూ నాయుడుపేటలో ఎప్పుడు కూడా మంచినీటి సౌకర్యం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ మంచినీటి సదుపాయం ఉన్నందువల్ల ప్రజలకు ఎలాంటి అసౌకర్యం ఉండదని కూడా ఈ నాయుడుపేట స్వర్ణముఖ నది మాకు ఒక వరం లాంటిది. అంతేకాకుండా నాయుడుపేటలో మున్సిపాలిటీతో పాటు అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా junior civil judge court, D S P కార్యాలయం వగైరా సదుపాయాలతో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయం ఉన్నందున ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా నాయుడుపేట నుండి ఒక గంటలో చెన్నైకి పోతూ అదేవిధంగా తిరుపతికి పోతూ విమానాశ్రయాలు రెండు ఉన్నాయి. కేంద్రం నుంచి వచ్చే మంత్రులు కానీ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అధికారులు కానీ మంత్రులు కానీ తక్షణం ఈ జిల్లా కేంద్రానికి వచ్చేటువంటి రవాణా సదుపాయం కూడా ఉంది. అంతేకాకుండా ఇక్కడ అనేక కాలేజీలతో పాటు కార్పొరేట్ కళాశాలలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా నాయుడుపేట చుట్టుపక్కల పారిశ్రామిక వాడలు వెలిసి ప్రస్తుతం నాయుడుపేట మున్సిపాలిటీలో అసాంఘిక ఉద్యోగస్తులు కూడా, అంటే జనాభాతో పాటు వేరు కొంతమంది కూడా ఇక్కడ నివసిస్తున్నందువల్ల నాయుడుపేట మున్సిపాలిటీ విశాలంగా పెరిగి అందుబాటులో ఇటీవల విన్నమాల, జోలపాళెం, బిరదవాడ వగైరా గ్రామాలు కూడా నాయుడుపేట మున్సిపాలిటీలో కలిసినాయి. నాయుడుపేట విస్తరించినటువంటి అభివృద్ధి చెందినటువంటి పట్టణం. అంతేకాకుండా నాయుడుపేటకు దక్షిణ వైపున ఆరు లైన్ల హైవే ఎన్హెచ్ సెవెంటీ వన్ కూడా ఇటీవల ఏర్పాటు చేసి రవాణా సౌకర్యం కల్పించినందువల్ల నాయుడుపేట నుండి తిరుపతికి కేవలం నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నాయుడుపేట నుండి ప్రస్తుతం కృష్ణాపట్నం పోవాలనంటే డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ నాయుడుపేట నుండి కొత్తగా సాగరమాల ఏర్పాటు చేసినందువల్ల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం డిస్టెన్స్లో కృష్ణాపట్నం పోర్టుకు పోయేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మౌలిక సదుపాయాలు, రవాణా సౌకర్యాలు, నీటి సౌకర్యాలతో పాటు నాయుడుపేట చుట్టుపక్కల సుమారు వంద నుంచి రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. రెండు రద్దు చేయబడినటువంటి చెరువులు కూడా ఉన్నాయి. రద్దు చేయబడినటువంటి నీటిపారుదల లేనటువంటి అర్బనైజేషన్ అందువల్ల ఆ చెరువులు కూడా నీటిపారుదల సౌకర్యాలు లేవు. కాబట్టి నాయుడుపేటకి ప్రక్కనే సుమారు వంద నుంచి రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నందువల్ల ఇక్కడ అనేక కా కార్యాలయాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాగా ఇటీవల రాజకీయ నాయకులు, ప్రత్యేకించి గూడూరు శాసనసభ్యులు, గూడూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆ విధంగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం నుండి గూడూరును తరలించకపోతే నాయుడుపేట అభివృద్ధి చాలా వరకు కుంటుపడుతుంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మందకొడిగా సాగుతుంది. నాయుడుపేట అభివృద్ధి చాలా కుంటుపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మేధావులు, సంఘ సంస్కరణ కార్యకర్తలు, విద్యార్థులు, రైతులు, రైతు కూలీలు అందరూ కూడా, న్యాయవాదులు అందరూ సహకరించి ఈ నాయుడుపేట జిల్లా సాధన సమితిని ప్రజల్లోకి తీసుకుపోయి నాయుడుపేటను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ఒక ఉద్యమం లాంటిది ఏర్పాటు చేసినట్లయితే ఆ మేరకు అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రత్యేకించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని శాఖల వారికి నాయుడుపేట మౌలిక సదుపాయాల గురించి తెలియజేస్తూ ఉత్తరాలు, ఆ మేరకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నాయుడుపేటకు జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ నాయుడుపేటలో ఉన్నటువంటి ప్రతి టీ అంగళ్ళ దగ్గర, కూడళ్ల దగ్గర ప్రతి ఒక్కరూ చర్చించుకొని ఈ విషయాన్ని అధికారులకు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉండదు. కాబట్టి నాయుడుపేట జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసినట్లయితే వెంకటగిరి నియోజకవర్గంలోని కొన్ని మండలాలు, సూళ్లూరుపేటలోని కొన్ని మండలాలు, సూళ్లూరుపేట మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెళ్లకూరు, నాయుడుపేట, దొరవారి సత్రం వగైరా తడ ఈ ప్రాంతాలతో పాటు కాళహస్తిలో కొన్ని మండలాలు ఏర్పడి, గూడూరు నుంచి కొన్ని మండలాలు ఏర్పడి నాయుడుపేట సుమారు ఇరవై నుంచి ముప్పై మండలాలతో ఒక మంచి జిల్లా కేంద్రంగా ఏర్పడుతుందని మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, నాయుడుపేట చుట్టుపక్కల మంచి రోడ్లు ఉన్నందువల్ల సకాలంలో జిల్లా కేంద్రానికి ప్రజలు జిల్లాలో ఉన్నటువంటి కార్యాలకు వచ్చేదానికి అవకాశం ఉన్నందువల్ల నాయుడుపేటను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని మనమందరం కూడా కంకణం కట్టుకొని ఆ విధంగా మనమందరం కూడా ప్రవర్తిస్తామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ నా యొక్క సమస్యను మీ యొక్క సమస్యగా భావించి నాయుడుపేట జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయలేనటువంటిది అందరూ తెలియజేస్తారని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటూ ఈ ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.